మహిత, క్రాంతి స్టేటస్ చూసినావా?
ఏం పెట్టినాడు?
ఆడవాళ్ళ గురించి ఎంత గొప్పగా స్టేటస్ పెట్టినాడు చూడు, ఆడవాళ్ళకు భలే గౌరవిస్తా అంటాడు.
అవన్నీ స్టేటస్ వరకే శిక్ష, రియల్గా ఎవరు ఉండరు అట్లా.
ఎందుకు మహిత అలా మాట్లాడుతున్నావు?
ఏం లేదు శిక్ష, చాలా రోజుల నుంచి నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అది చెప్తే నువ్వు నన్ను ఎక్కడ అపార్థం చేసుకుంటావని భయంతో చెప్పలేకపోతున్నాను.
ఏంటి మహిత ఆ విషయము?
క్రాంతి వైఫ్ లక్ష్మి మన బెస్ట్ ఫ్రెండ్ కదా, ఏదో బెస్ట్ ఫ్రెండ్ హస్బెండ్ అని కొంచెం క్రాంతితో చనువుగా ప్రవర్తించినాను. అదే అదును చూసుకొని నాతో చాలా మిస్బిహేవ్ చేస్తున్నాడు శిక్ష. కొన్ని నేను చెప్పలేకపోతున్నాను.
ఛీ, వాడు ఇట్లాంటోడా? ఇన్ని రోజులు నాతో ఎందుకు చెప్పలేదు మహిత నువ్వు?
ఎవ్వరు నమ్మరు శిక్ష, వాడు పెళ్ళాంతో ఎట్లుంటారు తెలుసా?
అబ్బా,
అయ్యో ఏమైంది లక్ష్మి?
చేయి కాలిందండి.
బా నువ్వు చెయ్యి ఇట్లా కాల్చుకుంటే నేను తట్టుకోలేను లక్ష్మి. రేపటి నుంచి వంట మనిషిని మీరు తాగు.
చిన్న దెబ్బే అండి, తగ్గిపోతుంది.
బా నా పిల్లని ఎంత బంగారమో లక్ష్మి, నువ్వు నాకు దొరకడం ఎంత అదృష్టమే.
వాడు నాతోనే కాదు శిక్ష, చాలా మంది ఆడవాళ్ళతో ఇలాగే మిస్బిహేవ్ చేస్తుంటాడు. ఊర్లో వాళ్ళంతా మిస్బిహేవ్ చేస్తూ పెళ్ళాం దగ్గర మాత్రం శ్రీరామచంద్రుడిలాగా ఉంటాడు. చెప్తే నమ్ముతుందా లక్ష్మి? నన్నే అపార్థం చేసుకుని మా ఫ్రెండ్షిప్ ఎక్కడ చెడిపోతుందో అని నోరు మూసుకొని ఉంటున్నాను తెలుసా.
వాని నిజస్వరూపం ఈరోజు లక్ష్మికి తెలిసేటట్టు చేద్దాం. నేను చెప్పినట్టు చేయి నువ్వు.
సరే,
హలో,
అదే నువ్వు చాలా రోజుల నుంచి కలవాలనుకుంటున్నావు కదా, ఒకసారి వస్తావా? నేను ఇక్కడ బైక్ మీద ఉన్నాను.
ఎస్ ఇప్పుడు చిట్కలు వచ్చేస్తా.
హలో లక్ష్మి,
మహిత, హాయ్ డార్లింగ్. అన్ని రోజులు నా రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసావు నువ్వు. ఇక్కడ ఉంటే అందరు చూస్తారు మనల్ని. మనం వెళ్ళి ఒక రూమ్ బుక్ చేసుకుని వెళ్దాం పద, ఓకేనా? అబ్బా ఏంటి మహిత అలా కొట్టావు?
చూసినావా లక్ష్మి మీ ఆయన నిజస్వరూపము?
మేము ఎంత చెప్పినా కూడా నువ్వు నమ్మలేదు.
అది కాదు లక్ష్మి, మహిత నా మీద మోసపడ్డది.
ఛీ, ఇంక నోర్మి, ఇంకా ఎన్ని నాటకాలు ఆడతావు నువ్వు? నీ గురించి వీళ్ళు చెప్తుంటే నేను నమ్మలేదురా, కానీ ఇప్పుడు కల్లారా చూసినాను.
లక్ష్మి, లక్ష్మి.
చూసినారు కదండి, ఇలా మంచితనం అనే ముసుగులో అక్రమ సంబంధాలకు ఎంతో మంది పాల్పడుతున్నారు.
మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురయ్యింటే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. దాన్ని కథ రూపంలో మేము మీకు అందిస్తాము.
మహిత తెలుగమ్మాయి ఛానల్ని ఫాలో చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.